Siddipet జిల్లా గజ్వేల్లో శనివారం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
గారు భారతదేశంలో, భారత రాజకీయాలలో, భారత సమాజంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారు భారత పార్లమెంట్లో మాట్లాడుతున్నా, భారతదేశంలో అట్టడుగు సమా అట్టడుగు వర్గాల కోసం మాట్లాడుతున్నా, అణగారిన వర్గాల కోసం మాట్లాడినప్పుడు ఈ పేదరిక పేదరికం లేని సమాజం కావాలి, భారతదేశంలో అట్టడుగు వర్గాలన్నీ కూడా అక్షరాస్యత సాధించాలి, ఆర్థికంగా వెసులుబాటు కలగాలి, దళిత సామాజికం చైతన్యం కావాలి. నాటి ప్రభుత్వాలలో.
స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ మాజీ ప్రధా మాజీ ఉప ప్రధాని, అణగారిన వర్గాల కొరకు పోరాడినటువంటి మహనీయుడు, బహుజన ఉద్ధారణకై కంకణబద్ధుడై ఈ దేశానికి సేవలు అందించినటువంటి బాబు జగజీవన్ రామ్ యొక్క నూట నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ, ఆ మహనీయుని యొక్క ఆదర్శాలను తీసుకొని మనందరం కూడా ఈ జాతి ఔన్నత్యానికి కంకణబద్ధులై ఈ భారత.